Please like and subscribe. ఇంకా వైజయంతి పూజ చేసి వచ్చి యువరాజ్కి హారతి ఇచ్చి ఇంకా కేదార్ని నమ్మద్దని అంటుంది. ఇంకా కౌశికి ఎందుకు పిన్ని అలా చెప్తున్నావు అంటూ ఇంకా కేదార్ని వెనకేసుకొని వస్తుంది. ఇంకా ఇంతలో అక్కడికి సత్యప్రసాద్ వచ్చి మాధురి ఎంగేజ్మెంట్ ఎప్పుడు పెట్టుకుందామని అడుగుతాడు. ఈ ముహూర్తాల్లో పెట్టుకుందామని ఇంకా సుధాకర్ అంటాడు. ఇంకా దా జగదాత్రి వాళ్ళ అమ్మ ఫోటో తీసుకొని ఇంకా బాధపడుతూ ఉంటుంది.
త్రీ.
ఇంకా సంవత్సరికం ఎప్పుడూ చేయలేదని ఈసారి అయినా చేద్దామని అనుకుంటున్నట్లు కేదార్కి చెప్తుంది. అందుకే క్యాటరింగ్ వాళ్ళకు చెప్పాను అంటుంది. ఇంకా మరోవైపు కింద ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడుతూ ఉంటే ఇంకా క్యాటరింగ్ అతను వస్తాడు. మేము ఎంగేజ్మెంట్ గురించి ఇప్పుడే మాట్లాడుకుంటున్నాం, అప్పుడే నీకెవరు చెప్పారని అడుగుతారు. ఇంతలో ఇంకా పైనుంచి జగదాత్రి కేదార్ వస్తారు. ఇంకా దాత్రి నేనే చెప్పాను అంటుంది. ఇంకా నిషిక ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడి అన్నట్లు మా ఇంట్లో పెళ్ళికి మీరు క్యాటరింగ్ వాళ్ళని పిలవడం ఏంటి అని అంటే ఇంకా దాత్రి నిషిక నీకు ఆవేశం పడడం తప్ప ఒక్క నిమిషం ఆలోచించడం కూడా తెలియదు. నేను క్యాటరింగ్ అతన్ని పిలిచింది మాధురి ఎంగేజ్మెంట్ ఫంక్షన్ కోసం కాదు, వచ్చే వారం మా అమ్మ సంవత్సరికం, అందుకే ఒక వంద మందికైనా అన్నదానం చేయాలనుకుంటున్నాను, దానికోసమే వివరాలు కనుక్కోవడం కోసం ఇతన్ని పిలిచాను అని అంటుంది. ఇంకా దాత్రి చెప్పగానే ఇంకా సత్యప్రసాద్ నవ్వుతూ మంచి వాళ్ళు పోతేనే అన్నదానం చేస్తారో లేదో కానీ ఒక క్రిమినల్ పేరు మీద అన్నదానం జరిపిస్తున్నారేంటని నాకు నవ్వు వచ్చింది అంటాడు. ఇంకా దాత్రి కోపంగా సత్యప్రసాద్ని తిడుతుంది. ఇంకా ఇంట్లో పెద్ద గొడవ అవుతుంది. ఇంకా వైజయంతి, నిషి, కమలాకర్, యువరాజు అందరూ కలిసి ఇంకా దాత్రిని తిడతారు. నువ్వు ఓపెన్గా అన్నదానం చేస్తే ఒక క్రిమినల్ కూతురుకు మా ఇంటికి రిలేషన్ ఉందని తెలిస్తే ఇంటి పరువు పోతుంది, అందుకే నువ్వు చేయొద్దని చెప్తారు. ఇంకా కౌశికి అడ్డుపడుతుంది. వాళ్ళ సంవత్సరికం జరుపుకుంటే మనకేంటి నష్టం అంటుంది. ఇంతలో ఇంకా దాత్రి కోపంగా మా అమ్మ నిజాయితీ నిరూపిస్తాను, మా అమ్మపై నేరం మోపిన వాళ్ళ లెక్కలన్నీ బయటకు తీస్తానని ఛాలెంజ్ చేస్తుంది. ఇంకా అందరూ షాక్ అవుతారు. ఇంకా వైజయంతి చూసారా పెద్ద పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఎలా మాట్లాడి వెళ్ళిపోతుందని అంటే ఇంకా కౌశికి పిన్ని తల్లిని అవమానిస్తే జగదాత్రికి ఏంటి, ఎవరైనా అలాగే స్పందిస్తారు, అయినా వాళ్ళ అమ్మను అనాల్సిన అవసరం ఏంటి, వాళ్ళ అమ్మ ఏ నేరం చేసిందో మనం ఏమైనా చూసామా అని అంటే ఇంకా కోపంగా కౌశికి వెళ్ళిపోతుంది. ఇంకా సత్యప్రసాద్ కూడా వెళ్ళిపోతాడు. ఇంకా సుధాకర్ మీరు మారరా, వాడు మనకు కాబోయే వియ్యంకుడు, ఇకనైనా నోటి దురుసును తగ్గించుకోండి అని అంటే ఇంకా నిషి అత్తయ్య మనం అనకూడదు మాట ఏమైనా అన్నామా, మావయ్య ఏంటి అంత సీరియస్గా వెళ్ళిపోతున్నారు అని అంటుంది. ఇంకా వైజయంతి ఆయన అంతేలే అమ్మ అంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళు వాళ్ళ అమ్మని అన్న మాటలు గుర్తు చేసుకొని ఇంకా బాధపడుతూ ఉంటుంది జగదాత్రి. ఇంకా వాళ్ళ అమ్మను గుర్తు చేసుకొని ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా కౌశికి కేదార్ వచ్చి ఇంకా దాత్రిని ఓదారుస్తారు. తర్వాత ఇంకా జిమ్కి వెళ్ళిన దాత్రి కేదార్ కుమార్ అనే వ్యక్తిని కలిసి మీనన్ లా మిమిక్రీ చేయాలని అడుగుతారు. ఇంకా సినిమా డైరెక్టర్ గౌతమ్ మీనన్ లాగా అనుకొని మిమిక్రీ చేయబోతే మీనన్ అంటే ఆయన కాదని మాఫియా డాన్ మీనన్ లాగా చేయాలని చెప్తారు. సరే చేస్తానని చెప్తాడు Kumar. Thank you for watching. Please subscribe my channel.